Rythu Nestham కార్యక్రమాన్ని ప్రారంభించిన cm revanth reddy. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా rythu nestham కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా 110 రైతు వేదికల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రైతు వేదికలకు వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానం ద్వారా రైతుల సమస్యలను పరిష్కరించే వినూత్న కార్యక్రమం rythu nestham. దశల వారీగా మూడేళ్లలో 2601 రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ యూనిట్లను అందుబాటులోకి తీసుకువస్తారు. 97 కోట్లతో ఈ ప్రాజెక్టును అమలు చేయనున్నారు. మొదటి దశలో 4.07 కోట్లతో 110 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏర్పాటు చేస్తారు. ఇందుకు సంబంధించి నిధులను ప్రభుత్వం విడుదల చేసింది. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు రైతులకు చేదోడు వాదోడుగా డిజిటల్ ప్లాట్ఫామ్లో వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులతో క్షేత్రస్థాయిలో సమస్యలపై రైతులతో చర్చలు నిర్వహించనున్నారు. గ్రామాల నుంచే రైతులు ఆన్లైన్లో తమ పంటలకు సంబంధించిన సలహాలు, సూచనలు ఇవ్వనున్నారు. తమ అనుభవాలను ఇతర రైతులతో పంచుకోవచ్చు. ప్రతి మంగళవారం, శుక్రవారం విస్తరణాధికారులు రైతులతో rythu nestham కార్యక్రమం అమలవుతుంది. Professor Jayashankar Telangana state agriculture university సహకారంతో రాష్ట్ర వ్యవసాయ శాఖ రైతులకు భరోసానిచ్చేందుకు ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టింది.